అందరికీ ప్రైజ్ లార్డ్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఉదయకాలం ప్రభు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని మనకి దయాకిరీటంగా అనుగ్రహిస్తూ వచ్చాడు. మన యొక్క ఆయుష్కాలాన్ని పెంచిన వాడుగా ఉంటున్నాడు. దాన్ని బట్టి దేవునికి వందనాలు. ఈ అనుదిన ధ్యానాల్లో 2025 సంవత్సరం జూలై 3వ తారీఖున ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. మోకరించండి. నమ్మకం తండ్రి, దయగలేసు ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. రాత్రంతా మంచి నిద్ర అనుగ్రహించి మా ఆయుష్ను పెంచి మరొక దినాన్ని దయాకిరీటంగా అనుగ్రహించే ప్రభా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతోమంది ఈ దినం చూడాలని ఆశించి చూడలేకపోయిన వారిగా ఉంటున్నాడు. మంటి వారి మమ్మల్ని జ్ఞాపకం చేస్తున్న దాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రోజంతా దేవా మీరు సహాయం కోరుకుంటున్నాం. ఈ ఉదయకాలం అనుదిన ధ్యానాల్లో కొంత కేంద్ర వాగ్దానాన్ని ధ్యానించుకుంటుండగా మీ పరలోకం తెరిచి కావాల్సిన మాటలు అనుగ్రహించండి, మమ్మల్ని ఆదరించండి, ధైర్యపరచండి. దేవా ఈ రోజంతట్లో దేవా తండ్రి మీతో కలిసి ప్రయాణం చేయటానికి సహాయం చేయమని కోరుకుంటూ యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం మన యొక్క కేంద్ర వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యోబు గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకున్నాం. యోబు గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనం. ఎవరు భయం లేకుండా నువ్వు పండుకొందువు, అనేకులు నీతో విన్నపములు చేసెదరు. దేవుడి వాక్యం దీవించి ఉదయకాలం అనుదిన ధ్యానం కొరకే ప్రభు మనతో మాట్లాడునుగాక. ఈ మాట అనేకులు నీతో విన్నపములు చేసెదరు అని చేసారు. ఎందుకు అనేకులు మనతో విన్నపాలు చేస్తారంటే మన జీవితంలో భయము లేకుండా అనే అనుభవంలోనికి ఉన్నప్పుడే. ఎందుకంటే భయస్థుల దగ్గరికి, భయపడే వారి దగ్గరికి ఎవరు వెళ్తారు? వాళ్ళే ఇతరుల దగ్గరికి వెళ్ళేవారిగా ఉంటూ ఉన్నారు. భయము లేకుండా నిర్భయముగా నిబ్బరముగా ఉండేవారి దగ్గరికి, ఇతరులకి ధైర్యం చెప్పేవారి దగ్గరికి అందరూ వెళ్ళేవాడిగా ఉంటున్నారు. ఇది నాన్న ప్రభు కూడా మనకి భయము లేకుండా చేస్తూ వచ్చినారు. భయం లేకుండా నీవు పండుకొండువు, మంచిగా పండుకోవటానికి అనేకులు రాత్రిపూట పండుకునేంత భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఏదో జరిగిపోతుందని భయం. అయితే దేవుడు మనకి అటువంటి భయాన్ని తీసివేశారు. ఎందుకంటే ప్రభు మనతో ఉన్నారు, ప్రభు మనతో ఉన్నారు కాబట్టి ఆ భయం తీసివేసి మనకి ధైర్యాన్ని అనుగ్రహించే వారుగా ఉన్నారు. ఈ దినాన మనకి ఈ భయము లేకుండా అనుభవంలో ఏమేమి లేకుండా చేసి ఉన్నారో కొన్ని విషయాలు క్లుప్తంగా ధ్యానించుకున్నాం. చూడండి, మొట్టమొదటిగా కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకున్నాం. కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకున్నాం. మధ్యలో రాయబడుతుంది చూడండి. ఆ యొక్క 2వ అధ్యాయము 14వ వచనంలో చివరిలో రాయబడి మధ్యలో మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను. భయము లేకుండా నువ్వు పరుండు చేసిన అనుభవంలో ఈ భయము లేకుండా కారణం ఏంటంటే దేవుడు మనకి అడ్డము లేకుండా మన అపరాధములన్నిటినీ క్షమించాడు. ఎప్పుడైతే క్షమించబడిన వారంగా ఉంటామో అప్పుడు మనకు భయం ఉండదు. భయం లేకుండా పనుకుంటాం. క్షమించబడకపోతే రేపేం జరిగిద్దో అని ఆ యొక్క భయం ఉంటుంది. ఇది నాన్న దేవుడు నీ పాపాలు నా పాపాలు క్షమించాడు. నువ్వు క్షమించబడిన వాడు అయితే నీకు ఏ అడ్డము ఉండదండి. దేవుడు నీకు ఏ భయము ఉండదు. ఈ భయపడతాడు కారణం ఏంటంటే దేవుడు క్షమించలేడేమో, క్షమించకపోతే ఏదైనా కోపం వచ్చిద్దేమో, ఏదైనా అనారోగ్యత వచ్చిద్దేమో అనే భయం. దేవుడు కనుక క్షమిస్తే మన ప్రభు క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడిగా ఉంటూ వస్తున్నారు. దేవుడు ప్రభువుకి క్షమించుటకు అధికారాన్ని కూడా కలుగజేసిన వారిగా ఉంటున్నారు. ఉదయకాలం ప్రభు నీ పాపాలు క్షమించారా? నీ అపరాధాలు క్షమించారా? క్షమించుటకు సిద్ధమైన నా ప్రభు దగ్గర రా. ప్రభా నన్ను క్షమించు ప్రభా, తెలుసో తెలియక చేసి ఉన్నాను, నన్ను క్షమించు, నన్ను అంగీకరించు ప్రభా అంటే ప్రభు క్షమిస్తారు. క్షమించటమే కాకుండా నీకు ఏ భయము లేకుండా నీకు చేస్తారు. నీకు నిర్భయాన్ని అనుగ్రహించేవారిగా ఉంటారు. అనేకులు నీతో విన్నపాలు చేసేవారిగా ఉంటారు. ఇది మొట్టమొదటిగా ఉంటుంది. అనేకులు మనతో విన్నపాలు చేయాలంటే మనం భయం లేకుండా ఉండాలి. భయం లేకుండా ఉండాలంటే మనకి జీవితంలో ఏది లేకుండా ఉండాలంటే ఆ అడ్డం లేకుండా ప్రభు మన పాపాలు క్షమించాలి. రెండవదిగా చూస్తే రోమాపత్రిక 3వ అధ్యాయము 28వ వచనం చదువుకున్నాం. ఏమి లేకుండా ప్రభు చేస్తున్నారు. 3వ అధ్యాయము 8వ కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలనే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. రెండవదిగా క్రియలు లేకుండా దేవుడు మనల్ని నీతిమంతులుగా చేస్తున్నాడు. మన క్రియ చేస్తేనే, మన పుణ్యకార్యం చేస్తేనే కాదు, మన క్రియలు లేకుండానే, క్రియలు లేకుండా దేవుడు విశ్వాసం మూలంగా మనల్ని నీతిమంతులు. దినాన్ని నువ్వు ప్రభువుని నమ్మితే దేవుడు నిన్ను నీతిమంతులుగా తీరుస్తాడు. 3వ అధ్యాయం 23, 24 వచనం రాయబడుతుంది. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసు నందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. నమ్మితే ప్రభు నమ్ము, మొట్టమొదటి ప్రభు యొక్క క్షమాపణ కోరుకో, అప్పుడు నీకు భయం ఉండదు. రెండవ, నువ్వు ప్రభు యొక్క ప్రభు నమ్ము, విశ్వాసంతో నమ్ము. ప్రభు నీకు క్రియలు లేకుండానే నేనేం చేయగలనన్నా, నేను పిల్లోని లేదా నేను యవనస్తుల్ని, నేనేమి చేయలేను, నేను వృద్ధుని అనుకోవద్దు. క్రియలు లేకుండా విశ్వాసం ద్వారా దేవుడు మన నీతిమంతులుగా తీరుస్తారు. నీతిమంతులుగా ఉన్నవాడికి నీతిమంతులు ఎలాగ ఉంటారు? సామెతలు 28:1 నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. అటువంటి ధైర్యం దేవునికి అనుగ్రహిస్తానికి నువ్వు విశ్వాసించు, ప్రభువుని నమ్ము. ఇది రెండవది. మూడవది చూస్తే 2వ కొరింథీ 6వ అధ్యాయము. నీవు భయం లేకుండా ఉండాలంటే 2వ కొరింథీ 6వ అధ్యాయము 11వ చదువుకున్నాం. మీలో కొందరు అట్టివారై ఉంటారు కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి ఆ యొక్క పరిశుద్ధపరచిన వారై నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. 2వ కొరింథీ 6వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుని, ఓ కొరింథీయులారా, అరమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను. మూడవదిగా దేవుడు మనకి అరమర లేకుండా మాట్లాడేవాడిగా ఉంటున్నాడు. ప్రభు మాట్లాడితే, ప్రభు మనతో నచ్చ చెప్తే, ప్రభు మనకి సలహాలు ఇస్తే మనకు భయం ఉండదు. నేను ఉన్నానని ప్రభు మాట్లాడుతూ ఉంటున్నా, నేనున్నానని. ఇరానా ప్రభు నీతో నాతో ఈ ఉదయకాలం అరమర లేకుండా ప్రభు మాట్లాడుతున్నాడు. నీకు భయం ఉండదు. అయితే ఆయన మాట్లాడేటప్పుడు నువ్వు శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి. నువ్వు చెవియొగ్గి ఆలకించాలి. నీ దేవుడైన యెహోవా మాటను నువ్వు శ్రద్ధగా వినినట్లా ఈ యొక్క ఆశీర్వాదాలు పొందుతానని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని మాట నువ్వు శ్రద్ధగా వింటే, ఆయన అరమర లేకుండా మాట్లాడుతున్న వింటే దేవుడు నీకు భయం లేకుండా చేసేవాడిగా ఉంటున్నాడు. ఇది మూడవది. నాలుగవ చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 28వ వచనం. అలాగనే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకున్న వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. ప్రభు పాపము లేకుండా ఇది నాన్న మనల్ని కూడా పాపము లేకుండా దేవుడు చేసేవారిగా ఉంటూ వస్తున్నారు. అది ఎవరి వల్ల కలుగుతున్నట్టే యేసు ప్రభు వారి వల్లే కలుగుతుంది. ఈ ఉదయకాలం ప్రభు నీకు భయం లేకుండా, పాపం వలన భయం వస్తుంది మనుషులకి, భయం కలుగుతూ ఉంటారు. దొంగతనం చేసిన వాడు ఎలా భయపడతారండి, వ్యభిచారం చేసిన వాడు భయపడతారు. కానీ దేవుడు పాపం లేకుండా మనకు చేసేవారిగా ఉన్న ఆయన వల్లే కలుగుతుంది. ఆ పాపాలని తీసి ఇక్కడే దేవుడు చెప్తున్నారు, మన పాపములను మనం ఒప్పుకొనేలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన మన పవిత్రపరిచేవాడిగా ఉంటున్నాడు. ఈ ఉదయకాలం ప్రభు నీకు భయం లేకుండా చేయాలంటే నాలుగవదిగా నువ్వు పాపం లేకుండా ఉండాలి. పాపం లేకుండా ఉండాలంటే మన పాపములను మనం ఒప్పుకొని వాల్సిన వారే. మేము ఒప్పుకున్నాం, ప్రభు దగ్గర ఒప్పుకున్నాం, మనుషుల దగ్గర వద్దు. కానీ ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఆయన మనల్ని క్షమించి మనకి పాపం లేకుండా చేసి భయం లేకుండా చేసేవారిగా ఉన్నారు. అప్పుడు అనేకులు నీతో వినపాలు చేసేవారిగా ఉంటారు. ఐదవదిగా చూస్తే జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకున్నాం. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకున్నాం. నేను యెరూషలేము చుట్టూనున్న జనులకందరికీ మత్తు పుట్టించు పాత్రగా చేయబోచున్నాను. శత్రువులు యెరూషలేమునకు 13వ అధ్యాయము 2వ వచనం. ఇదే సైనిక దేవుడు యెహోవా ఆ దినమున విగ్రహముల పేర్లు ఇకను జ్ఞాపకము రాకుండా దేశంలో నుండి నేను వాటిని కొట్టివేతును, మరియు ప్రవక్తలను అపవిత్రాత్మను దేశంలో లేకుండా చేతును. ఐదవదిగా దేవుడు అపవిత్రాత్మను లేకుండా చేసేవారిగా ఉంటున్నాడు. ఈ అపవిత్రాత్మ మానవులకి భయాన్ని కలిగజేసేదిగా ఉంటుంది. చూడండి, అపవిత్రమైన ఆత్మలు, ప్రేతాత్మలు, దెయ్యాలు మానవుల్ని భయపెడుతూ ఉంటాయి. కానీ ఆ భయం లేకుండా ఉండాలంటే దేవుడు అపవిత్ర ఆత్మను లేకుండా చేసేవారిగా ఉండాలి. ఈ ఉదయకాలం ఏదైతే నిన్ను భయపెడుతుందో, ఏదైతే అపవిత్ర ఆత్మలు నిన్ను చుట్టుకొని నిన్ను బెదిరిస్తున్నాయో, కళ్ళల్లో, స్వప్నాలలో, అలాగే కొంతమంది కళ్ళకు కనిపిస్తూ భయపెడుతూ ఉంటాయి. అయితే యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటారో అక్కడ చీకటికి స్థానం లేదండి. ప్రభువుని చేర్చుకుంటే, ప్రభుని దగ్గర ఉంటే, ప్రభువు నేను లోకమునకు నిజమైన వెలుగై ఉన్నాను చెప్తున్నా. వెలుగున్న చోట చీకటి ఉండదు. కాబట్టి ప్రభువుని చేర్చుకో, ప్రభా నా దగ్గరే ఉండు ప్రభా. తల దగ్గర బైబిల్ పెట్టుకోవటం కాదు, కానీ నీ హృదయంలో ప్రభువుని చేర్చుకుంటే ప్రభువు నీకు వెలుగై ఉంటున్నాడు. ఏ అపవిత్రాత్మను లేకుండా చేస్తారు. ఎటువంటి భయం లేకుండా నువ్వు దేవుడు నిన్ను పరుండి చేసేవారిగా ఉంటూ వస్తారు. ఇది ఐదవది. ఆరవదిగా చూస్తే మనం భయం లేకుండా పండుకోవాలంటే, దేవుడు అనేకులు మనతో విన్నపాలు చేయాలంటే ఆరవదిగా ఏం లేకుండా చేస్తున్నారంటే యోహాను సువార్త 3వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకున్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 34వ వచనాన్ని మనం చదువుకున్నాం. ఒక మధ్యలో ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొరత లేకుండా ఆత్మని అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును. ఆరవదిగా ప్రభు మనకి కొరత లేకుండా ఆత్మను అనుగ్రహించింది. ఈ ఆత్మ ఎలాగ వస్తుందంటే మనం బాప్టిజం తీసుకుంటుండడం ద్వారా. యేసు ప్రభు వారు తను శరీరధారి ఉన్న దినాల్లో తన బాప్టిజం తీసుకున్నప్పుడు ఆత్మ పౌరంలోనే ఆయన మీదకి వస్తూ ఉంటుంది. ఈ దినాల్లో కూడా మనం బాప్టిజం తీసుకుంటే ఆత్మ మన మీదకి వస్తుంది. అది కొరత లేని ఆత్మగా ఉంటుంది. ఆ ఆత్మ మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తూ ఉంటుంది. యోహాను సువార్తలో ఆ మాట రాయబడుతుంది. ఆ ఆత్మ ఆదరణకర్త అనే మాట కూడా రాయబడుతుంది. దినాన ఈ ఆత్మను నువ్వు దినాన్ని ఇంకా బాప్టిజం తీసుకోకుండా నువ్వు ఉంటే వెంటనే మనం బాప్టిజం తీసుకో. బాప్టిజం తీసుకోవాల్సిన అవసరం మనకి ఎంతో ఉంది. ముఖ్యంగా చేయవలసిన నీతి యావత్తు ఈ విధంగా జరగాలి కాబట్టి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ఇది నాన్న ఇంకా బాప్టిజం తీసుకుంటే దేవుడు కొరత లేకుండా ఆత్మని అనుగ్రహించేవాడిగా ఉంటున్నాడు. ఈ ఆత్మ మనల్ని సర్వసత్యంలోనికి నడిపించేదిగా ఉంటుంది. ఈ ఆత్మే మనకి ఆదరణ ఇచ్చేదిగా ఉంటూ వస్తుంది. ఇది ఆరవది. ఏడవది వస్తే రోమాపత్రిక 1వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకున్నాం. రోమాపత్రిక 1వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకున్నాం. 9వ వచనంలో మాట రాయబడుతుంది. ఇప్పుడైనాను ఆ మాట చూడండి. రోమాపత్రిక 1వ అధ్యాయము ఆటంకము లేకుండా వచ్చుటకు అని రాయ 9వ వచనంలో 9వ వచనంలో ఇప్పుడు ఎలాగ నేను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో. ఏడవదిగా దేవుడు ఆటంకము లేకుండా మన యొద్దకు వస్తానికి ఆయన వీలు కలుగజేసేవారిగా ఉంటూ వస్తున్నారు. ఆటంకములు తీసివేసేవారిగా ఉంటూ వస్తున్నారు. అది ప్రభువు వల్లనే.
నీకున్న ఆటంకాలన్నీ తీసివేస్తారండి. నీ ఉద్యోగంలో, నీ చదువుల్లో, నీ ఇంటిలో, నీ యొక్క ఆరోగ్య సమస్యల్లో కొన్నిసార్లు గుండెలో వాలులో ఆటంకాలు ఏర్పడి గుండె పెయిన్ వస్తాం, గుండెలో నొప్పి వస్తూ ఉంటాయి. దేవుడు వాటన్నింటినీ, ఈ ఆటంకాలన్నీ తీసివేస్తారు. రక్త ప్రసరణ అనుభవంలో భయం లేకుండా ఉండాలంటే మనం ఏ విధంగా ఏం లేకుండా ఉండాలి? 7 విషయాలు. అడ్డము లేకుండా దేవుడు మనల్ని క్షమించాలి అని ఎవరిని క్షమిస్తారు? తను ఎవరైనా క్షమించమని అడుగుతాడో వాడిని క్షమిస్తారు. క్షమించబడిన వాడికి భయం ఉండదు. రెండవదిగా క్రియలు లేకుండా దేవుడి విశ్వాసం ద్వారా నీతిమంతులుగా మనం తీరుస్తాడు. నేనేం చేయగలనండి, నేనేం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను, నా వల్ల కాదు నా అనుకోవచ్చు, నేను వృద్ధుణ్ణి, నేను పిల్లోడిని అనుకోవచ్చు. ఏదైనప్పటికీ దేవుడు నీ క్రియలను విశ్వసిస్తే, ప్రభు నమ్మితే నిన్ను నీతిమంతులు చేస్తారు. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటారు. మూడవదిగా అరమర లేకుండా ఆయన మాట్లాడేవాడిగా ఉంటున్నాడు. ఏ సంకోచించు లేకుండా సమస్తాన్ని నీకు తెలియజేసేవాడిగా ఉంటూ ఉన్నాడు. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో ఆయన ఆలోచనకర్తగా ఉన్నాడు. అయితే ఆయన మాటను నువ్వు శ్రద్ధగా వినాలి. నాలుగవదిగా పాపం లేకుండా నీకు ప్రత్యక్షత కలిగజేస్తాడు. నన్ను పాపం దేవుడి పాపాల్ని క్షమించే వారిగా ఉంటున్నాడు. ఆరవదిగా ఈ భయము ఎందుకు కలుగుతుంది? అపవిత్రాత్మ, దయ్యాలు, ప్రేతాత్మలు, అలాగే ఈ యొక్క అపవిత్రాత్మ ఆత్మలు నీలో, నీ కుటుంబంలో, నీ దేశంలో లేకుండా చేస్తారు. నువ్వు సురక్షితంగా పండుకునే వారిగా ఉంటారు. ఏడవదిగా కొలతలు లేకుండా దేవుడు ఆత్మను అనుగ్రహిస్తారు. ఆ ఆత్మ ఎలా పొందుతారంటే మనం బాప్తీసం తీసుకుంటున్న ద్వారానే. నీతి యావత ఈ విధంగా జరగాలి కాబట్టి బాప్తీసం తీసుకోవటం ద్వారానే మనకి దేవుడు ఈ యొక్క ఆత్మ, ఈ ఆత్మ మన సర్వసత్యంలో నడిపిస్తుంది, ఈ ఆత్మ మనల్ని ఆదరిస్తుంది. ఏడవదిగా ఆటంకం లేకుండా ప్రభు మన యొద్దకు వస్తాడు. నీకున్న ఆటంకాలన్నీ ప్రభు తీసివేస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా నువ్వు అడుగుపెట్టి ప్రతి స్థలము నీ దగ్గర ఉంటుంది ఆటంకం. ఇది ప్రభు వల్లనే జరిగిన. చివరికి ఒక మాటను చూసుకొని మనం ప్రార్థన చేసుకున్నాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకున్నాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనంలో, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమము కలుగునట్లు. దేవుడు చివరిగా మనకందరికీ, ఈ వాక్యం వింటున్న వారి అందరికీ ఏదైనా వాగ్దానం మితి లేకుండా వృద్ధి క్షేమాన్ని దేవుడు కలిగజేస్తాడు. అది ప్రభు వల్లనే కలుగుతుందండి. ఆయనకి వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. కాబట్టి మనం బహుగా మితి లేకుండా ఫలించి అభివృద్ధి చెందాలంటే ప్రభువే. ప్రభువుని నమ్ముకున్నాం, ప్రభుకు ఉదయకాలం ప్రార్థన చేసుకున్నాం, వాక్యం చదువుకున్నాం, ప్రభుకి ప్రభు యొక్క క్షమాపణ కోరుకున్నాం. ప్రభా, నాకు అడ్డం లేకుండా క్షమించు ప్రభా, నాకు నా క్రియలు లేకుండా నన్ను నీతిమంతులుగా తీర్చు ప్రభా, అనుమానం లేకుండా మాట్లాడు ప్రభా, పాపం లేకుండా నాకు ప్రత్యక్షత కలిగించి, అపవిత్రాత్మ లేకుండా చేయి, కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించి ప్రభా, ఆటంకాలను తీసివేయి ప్రభా అని ప్రార్థన చేసుకుంటే ఆయన ప్రార్థన ఆలకించేవాడుగా ఉంటున్నాడు. నీ ప్రార్థన ఆలకించి ఈ దినమంతా నీకు ఇక భయము లేకుండా నీ దేవుడు చేయటానికి ప్రభు సహాయం చేయను కాక. దేవుడి వాక్యాన్ని దీవించును కాక. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. నమ్మకం ఏంటండి, ప్రార్థన ఆలకించే దేవా, మీ కొందనాలు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి ఉదయకాలం ప్రభా మీ యొక్క మందిరావలంలో తీసుకొచ్చారు, మీ యొక్క మాటల్ని మాకు తెలియజేశారు ప్రభా. మీ కొందనాలు. ఇది నాన్న ఈ ఏడంతల అనుభవాల్లో దేవా మేము ఉండగలటానికి సహాయం చేయండి. మా ఈ దినమంతా మనం నడిపించండి, అనుదిన ఆహారం కలుగు చేయమని ప్రార్థించుకోవటం, భయం లేకుండా దేవా సురక్షితంగా పండుకోవటానికి అనేకులు నీతో వినపాలు చేసే అనుభవాలను తీసుకురావాలని కోరుకుంటూ మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నీ సరి తోడుగా ఉంచి భయం లేకుండా చేయమని కోరుకుంటూ మా ప్రభును మీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ వాక్యం ప్రతిరోజు ఉదయకాలము ఈ యొక్క అనుదిన ధ్యానాలుగా ఉంటుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు వినండి, దేవుని వాక్యాన్ని వినండి, ప్రార్థన చేసుకోనండి, వాక్యం చదువుకోనండి, ఆ యొక్క ప్రభు యొక్క క్షమాపణ కోరుకోనండి. ప్రభు భయం లేకుండా చేస్తారు. ఉదయకాలం మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.